Indian dancing sensation Prabhudev Indian Michael జాక్సన్గా పేరు తెచ్చుకున్న ఆయన మల్టీ టాలెంట్ స్టార్గా ఎదిగారు. ఆయన అన్ని భాషల్లో ప్రభుదేవ్ తన ప్రభావం చూపించుకుంటూ వచ్చారు. కొరియోగ్రాఫర్గా కెరీర్ స్టార్ట్ చేసి ఆ తర్వాత డాన్సర్గా, హీరోగా, డైరెక్టర్గా, ప్రొడ్యూసర్గా ఎన్నో అవార్డ్స్ అందుకున్నారు ఇతను.
ఆయన
సౌత్లోనే కాకుండా బాలీవుడ్లో కూడా స్టార్గా ఎదిగారు. అయితే తన ఫ్యామిలీ లైఫ్ మాత్రం ఎన్నో ఒడిదుడుకులు ఫేస్ చేసి ఆయన అవమానాలు కూడా పడ్డారు. నయనతారతో డేటింగ్లో వ్యవహారాలు కూడా మొదటిసారి భార్యతో అనేక ఆరోపణలు కూడా కుమారుని కోల్పోవడం వంటి పాటు నయనతారతో డేటింగ్ లాంటివి ఎన్నో ఆయన జీవితాన్ని ఇబ్బందుల్లో పడ్డాయి.
అయితే.
ఇట్లా తను రెండో పెళ్లి చేసుకున్నట్లు వార్తలు వచ్చినప్పటికీ తనపై ప్రభుదేవ్ ఎటువంటి క్లారిటీ అయితే ఇవ్వలేదు. తనను రీసెంట్గా తన యాభై పుట్టినరోజు సందర్భంగా తన భార్య రెండో భార్యతో కలిసి కొన్ని ఫొటోస్ను మొదటిసారి మీడియా ముందుకు వచ్చింది. తన భార్య తనకు దొరకడం, తన భర్తగా దొరకడం తనకు చాలా అదృష్టం అంటూ, చాలా ఫన్నీ పర్సన్ అంటూ తనకు అందరికీ తెలియజేసుకుంటూ వచ్చింది. ప్రభుదేవకు సంబంధించిన న్యూస్ ఇప్పుడు నెట్టింట్లో బాగా వైరల్ అవుతుంది.